సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా all India backward people tsunami party జాతీయ అధ్యక్షుడు సిహెచ్ భూపాల్ గౌడ్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ దేశానికి భారతీయ జనతా పార్టీ చేసింది ఏమీ లేదని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీలు కూడా ప్రజలు మోసం చేస్తున్నాయని అన్నారు. సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి బీసీ అభ్యర్థిగా తనను గెలిపించాలని, రింగు గుర్తుకు ఓటు వేయాలని కోరారు.
ఎల్లుండి 12 గంటల నుంచి రెగ్యులర్గా ఉంది. మీరు అందరు రండి. మీ అందరినీ కూడా నేను మర్యాదగా మర్యాద చేస్తాను. నేను నాకేం ప్రాబ్లం లేదు, మీరు నా గురించి ఏం బాధపడదు. నేను ఇదో కార్యక్రమం చేస్తున్నాను. లూటి ఇది ఈ దేశాన్ని లూటి చేసినారు. అందుకే ఎలక్షన్ కమిషన్ను, భారతదేశ ప్రెసిడెంట్ గారిని, సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియాకు, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కు, సుప్రీంకోర్టు జడ్జీలందరికీ, 25 భారతదేశ హైకోర్టు జడ్జీలందరికీ ఈ పార్లమెంటు అన్ని డెమోక్రసీ పేరు చెప్పుకొని బతికే
గౌడ్ సాబ్ ఇక వెళ్తామండి, అయిపోయింది. నాకు వేరే మీటింగ్ ఉంది. అయిపోయింది.
దేశాన్ని పాలిస్తున్నటువంటి నేరగాళ్లకు తగిన శిక్ష పడే వరకు ఎన్నికలు జరపొద్దని పోస్ట్ పోన్ చేయమని రాయటం జరిగింది. కానీ ఒక్క జడ్జి కూడా, హైకోర్టు చీఫ్ జస్టిస్ కూడా స్పందించలేదు. 140 కోట్ల.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.